పాండ్రి పాండ్రి, గియాలైతే మీ అందరి కోసం ఒక బార్లీతోని వెరైటీ రెసిపీ పట్టుకొచ్చినాం. గదే బార్లీల పాశం. మీలో చాలా మంది బార్లీతోని జావా గీవా తాగుంటారు, కానీ ఎప్పుడన్నా పాశం ఇన్నా తిన్నా కంపల్సరీ కమెంట్ చేయండి. అసలు ఒక 4-5 గంటలు నానబెట్టుకున్న బార్లీని ఒక్కసారి మిక్సీలో బరక బరకగా పట్టుకోర్రి. ఇదైతే ఒక స్పెషల్ అకేషన్ మీద చేస్తున్నాం అన్నట్టు. అకేషన్ ఏందో లాస్ట్లో చెప్తా. ముందుగా గిన్నెల జర్రంత నెయ్యి కొట్టేసుకుని అది మంచిగా గరమైనాక దాంట్లో ఏం చేసుకోవాలి మనము, అన్ని డ్రై ఫ్రూట్స్ గోలించుకోర్రి. ఇక గదే కడాయిలో ఏం చేసుకోవాలి మనం, జర్రంత బెల్లము చక్కెర కరిగించుకోవాలి. మీకు బెల్లం మొత్తం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, చక్కెర కావాలంటే చక్కెర వేసుకోవచ్చు అన్నట్టు. ఇక తర్వాత మంచిగా మసులుతున్న పాలల్లో ఈ మిక్సీ పట్టుకున్న బార్లీ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఒక ఉడకబెట్టుకోవాలి అన్నట్టు. ఇక తర్వాత ఒక 10-15 నిమిషాలు మంచిగా మెల్లగా ఉడికిన తర్వాత ఈ పానకం కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత గోలించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఇలాచి ఇంకా నెయ్యి అయితే కంపల్సరీ అన్నట్టు. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా చూస్తుంటేనే నోట్లు ఊరిలు వస్తుంటాయి. మంచిగా గిన్నెలో సర్వ్ చేసుకునుడే. అసలు ఈ ముచ్చట ఎందుకు చేస్తున్న మెరికైనా, Vive Vlogs మన యూట్యూబ్ ఛానల్లో 100K subscribers తోని సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. మీ అందరికీ శరణార్థులు.